సమాజంలో కులమత అసమానతలను రూపుమాపడం కోసం భాగ్యరెడ్డి వర్మ కృషి చేశారని కార్మిక సంఘం నేత దేవ వెంకటేశం అన్నారు. గోదావరిఖని చౌరస్తాలోని మాల సంఘం కార్యాలయంలో మంగళవారం మాదరి భాగ్యరెడ్డి వర్మ ఎనభై ఆరవ వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా దేవ వెంకటేశం మాట్లాడుతూ సమాజంలో కుల మతాలు మనుషుల మధ్య తారతమ్యాలు సృష్టిస్తున్నాయని, వాటిని రూపుమాపడానికి అందరూ విద్యావంతులు కావాలని కోరుకున్న వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ అని తెలిపారు. అందరినీ విద్యావంతులను చేయడానికి స్వయంగా పాఠశాలను ఏర్పాటు చేసి విద్యను అందించారని తెలిపారు. మనుషులంతా ఒకటే అని చాటి చెప్పడానికి బాగయ్యగా ఉన్న తన పేరును భాగ్యరెడ్డిగా మార్చుకోవడం జరిగిందని తెలిపారు.
జాతీయ మాల మహానాడు సంఘంలో భాగ్యరెడ్డి వర్మ గారి వర్ధంతి చేసుకోవడం జరుగుతుంది. ఇది మాలలను కాకుండా యావత్తు మన భారతదేశంలో ఉన్న అసమానతలను, పీడిత వర్గాలను అందరినీ ఏకం చేసి డిప్రెస్డ్ క్లాసెస్ పెట్టి, స్కూళ్ళు పెట్టి చాలామందికి విద్యను అందించిన మహోన్నతమైన వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ గారు. ఈయన పేరులోనే ఉన్నది, అంటే కుల వ్యత్యాస మత వ్యత్యాసం అనేది అంతం కావాలనే ఆలోచన విధానంతో అప్పుడు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కంటే మూడు సంవత్సరాలు ముందు పుట్టి ఆయన కంటే ముందు ఎన్నో రకాలుగా ప్రజలను చైతన్యవంతం చేసి ఈ డిప్రెస్డ్ అణగదొక్కిన విధానాలను అంటే పీడిత వర్గాలను ఏకం చేయడానికి ఎంతో కష్టపడడం జరిగింది. అప్పుడు నైజాం ప్రభుత్వం ఉన్న కాలం నుండి కూడా ఈ ఈ అసమానతలను ఎదుర్కొంటూ ముందుకు పోవడం అనేది జరిగింది. అయితే ఆయన పేరు ఎందుకు చేంజ్ చేసుకున్నాడు? ఆయన బొల్లారంలో పుట్టి బాగయ్య, ఆయన ఆయన పేరు బాగయ్య. ఆ బాగయ్య నుంచి భాగ్యరెడ్డి వర్మ అనే పేరు ఎందుకు పెట్టుకున్నాడంటే మనుషులంతా ఒకటే, కులాలు మతాలు అనేది ఇవి మనుషులను విడదీసే మతాలు కాబట్టి ఈ మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా ఆయన పేరు ఆ రకంగా పెట్టుకోవడం అనేది జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మన చాదర్ఘట్లో మన ఆది ఆంధ్ర స్కూళ్ళు ఎన్నో ఉన్నాయి, ఆయన స్థాపించిన స్కూళ్ళు ఉన్నాయి. ఇప్పటికీ అక్కడ విద్యను అనే అందించడం అనేది జరుగుతుంది. మనిషి బ్రతికినప్పుడు కాదు, మనిషి చనిపోయిన తర్వాత బ్రతికి ఉండడమే గొప్పతనం అనే ఆలోచన విధానంతో ఆయన ముందుకు పోవడం అనేది జరిగింది. ఆయన ఆశయాలను కొనసాగించుకుంటూ భావితరాలకు మార్గదర్శకంగా ఉండాలనే ఆలోచన విధానంతో మాలలందరూ ఏకమై ఈ భవిష్యత్ కార్యాచరణ విధానాలను అన్నింటినీ పుణికిపుచ్చుకొని కార్యాచరణ చేసుకుంటూ అందరికీ అందు ఆమోదయోగ్యంగా జీవించాలని కోరుతూ.
ఈ కార్యక్రమంలో మాల సంఘం అధ్యక్షులు సోగల వెంకటి, ప్రధాన కార్యదర్శి మర్రి ఐలయ్య, కార్యనిర్వాహక అధ్యక్షులు కొండకుమార్, దాసరి రామస్వామి, పిట్టల వెంకటి, ఎరుకల లింగమూర్తి, ఎరుకల లక్ష్మణరావు, నూకల ముండయ్య, దాసరి కిష్టయ్య, అందుగుల లింగయ్య, కుంభాల రామరాజు, గడ్డం నరసింహమూర్తి, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.